నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వరంగల్ నుండి బయ్యారంకు గ్యాస్ సిలిండర్లతో బయలుదేరిన లారీ మూడు వందల అరవై ఐదు ఎన్హెచ్ హైవే పైన ఖానాపూర్ సెంటర్లో ప్రమాదవశాత్తు రోడ్డుపైన విద్యుత్ పోలుకు తగిలి ఇంటిని ఢీకొట్టింది. నిండుగా ఉన్న గ్యాస్ సిలిండర్లతో రోడ్డుపై అడ్డంగా పడిపోవడంతో స్థానికులు భయభ్రాంతులకు గురై ఎస్ఐ రఘుపతికి సమాచారం అందించారు. సంఘటన స్థలానికి సిబ్బందితో హుటాహుటిన చేరుకొని లారీలో చిక్కుకున్న డ్రైవర్ను స్థానికుల సహకారంతో కాపాడడం జరిగింది. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారితో సమన్వయపరుస్తూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. వెంటనే సిలిండర్లను వేరొక లారీలో ఎక్కించి అక్కడి నుండి తరలించి హైవే పైన ప్రయాణిస్తున్న ప్రయాణికులను మరియు స్థానికంగా నివాసం ఉంటున్న ప్రజలకు ఆపదలో మేమున్నామని ఎస్ఐ రఘుపతి మరియు సిబ్బంది భరోసా కల్పించారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.